హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ట్యూస్డే రోజు మనకి టీ ట్వంటీ ర్యాంకింగ్స్ ఉమెన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఎలా ఉన్నాయి, ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు ఈరోజు జూలై టెన్ కదా. సో ఏంటంటే Sony ten four Telugu, Sony ten four Tamil channels అయితే ఈరోజు లాంచ్ అవబోతున్నాయి. సో ఇది ఆ, ఎవరైతే తెలుగు అండ్ తమిళ్ పీపుల్ చూస్తారో ఇది చాలా మంచి ఊరట కలిగే వార్తగా చెప్పుకోవచ్చు. అండ్ అదేవిధంగా దీప్తి శర్మ హండ్రెడ్ లీగ్కి అయితే దూరం అవ్వడం, వరల్డ్ కప్ రాబోతుంది కాబట్టి దానిపైన శ్రద్ధ వహించడానికి, వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కూడా ఉండకుండా ఉండటానికి తగు జాగ్రత్తలు అయితే తీసుకోబోతున్నట్టు మనకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనము టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్, నెంబర్ వన్ బెత్ మూనీ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుందని చెప్పుకోవచ్చు. Number two Hayley Matthews. Hayley Matthews భారీ జంప్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. నైన్త్ నుంచి సెకండ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. Number three Smriti Mandhana, number four Tahlia McGrath, number five వచ్చేసి Laura Wolvaardt, number six Tazmin Brits, number seven Chamari Athapaththu, number eight Suzie Bates, number nine Nat Sciver Brunt and ten Alyssa Healy. Alyssa Healy last వీక్లో మీరు చూస్తే మేబీ సిక్స్త్ ప్లేస్లో, సిక్స్త్ కూడా కాదు, ఫిఫ్త్ ప్లేస్లో ఉండొచ్చు. అక్కడ నుంచి నైన్త్కి అయితే, సారీ, లాస్ట్ ప్లేస్కి అయితే పడిపోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ ఆల్రౌండర్స్ విభాగంలో చూస్తే ఎలాంటి చేంజెస్ లేవు గైస్. బౌలింగ్ డిపార్ట్మెంట్లో చేంజెస్ ఉన్నాయి. సో ఆల్రౌండర్స్ డిపార్ట్మెంట్లో number one Hayley Matthews, number two Amelia Kerr, number three Deepti Sharma, number four Ashleigh Gardner, number five Chamari Athapaththu, number six Nida Dar, number seven Marizanne Kapp, number eight Sophie Ecclestone, number nine Orla Prendergast and ten Kathryn Bryce. Bowlers number one Sadia Iqbal తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంది. ఇక నెంబర్ టూ దీప్తి శర్మ పురోగతి సాధించింది. ఏంటంటే థర్డ్ ప్లేస్లో ఉన్న శర్మ ఇప్పుడు సెకండ్ ప్లేస్కి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అగేన్స్ట్ ఇంగ్లాండ్తో జరిగినటువంటి సిరీస్లో సత్తా చాటుతుంది కాబట్టి తన ర్యాంక్ని మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. ఇక number three Annabel Sutherland. Annabel Sutherland ninth place నుంచి థర్డ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. Number four Lauren Bell, number five Sophie Ecclestone, number six Renuka Singh Thakur, number seven Georgia Wareham, number eight Nashra Sandhu, number nine వచ్చేసి టెన్లో అయితే ఎం లావా ఉంది. యా నైన్లో వచ్చేసి ఎఫీ ఫ్లెచర్. అయితే మేగన్ షుట్ మాత్రం థర్డ్ ప్లేస్లో నుంచి లెవెన్త్ ప్లేస్కి అయితే పడిపోవడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వారం టీ ట్వంటీ ఉమెన్స్ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.